ఆర్షా ఫౌండేషన్ అధ్యక్షులు హర్ష బూడిద నాయకత్వంలో పాత 30వ డివిజన్లో మెగా వైద్య శిబిరంను విజయవంతంగా నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో సన్ రైజ్ హాస్పిటల్స్ వైద్య బృందం తమ పూర్తి సహకారం అందించారు. ఈ శిబిరంలో cardiology, general medicine, orthopaedics, gynaecology, neurology, dental, skin తదితర విభాగాలలో ఉచిత వైద్య సేవలు ప్రజలకు అందించబడినవని, వందలాది మంది స్థానికులు ఈ శిబిరంలో పాల్గొని ప్రయోజనం పొందారు. ఈ శిబిరం విజయవంతంగా నిర్వహించడంలో పాల్గొన్న మార్కా వెంకట్ గౌడ్, బైరం వెను, దాసరి వెంకట్, రాహుల్, సిఎన్యు వెంకటేష్, మీసా వికాస్, తనయ్, పవన్, రాజయ్య ప్రత్యేక కృతజ్ఞతలు. ప్రజల ఆరోగ్యం కోసం నిరంతరం కృషి చేస్తున్న ఆర్షా ఫౌండేషన్ సేవా కార్యక్రమాలు భవిష్యత్తులో కొనసాగుతాయి.
ఇది పొద్దున, మళ్ళీ రాత్రి నొప్పి వస్తే తీసుకోవాలా? ఇది నొప్పి గోళీలు. వద్దా? సరే.
ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యంగా ఉండటం మన మొదటి ఆస్తి. స్థానిక 30వ డివిజన్, ప్రస్తుతం 38వ డివిజన్లో ఆర్షా ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా మెడికల్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం కరీంనగర్ సన్ రైజ్ హాస్పిటల్ వారి సౌజన్యంతో కార్డియాలజీ వైద్య విభాగాల్లో పరీక్షలు నిర్వహించబడ్డాయి. ఈ కార్యక్రమంలో పరీక్షలు చేయించుకున్న ప్రజలకి మెడిసిన్తో సహా చెకప్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో వందలాది మంది ప్రజలు పాల్గొని, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి మా ఆర్ష ఫౌండేషన్ తరఫున హృదయపూర్వక కృతజ్ఞతలు, హాస్పిటల్ వారికి కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము.
సరే, మీరు ఏమనుకున్నారు ఇప్పుడు? కంప్లైంట్ చేస్తారా? ఏమనుకున్నారు?